హలో ఫ్రెండ్స్, ఆ, మరొకసారి ఆ, మన forest beat officer and A B O సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ అయింది కదా. డిస్టిక్ వైజ్గా, డివిజన్ వైజ్గా vacancies, breakup of the vacancies A P P S C వాళ్ళు ఉన్న ఆరు వందల తొంభై ఒక్క ఆ పోస్టుల్ని అట్లో క్యారీ ఫార్వర్డ్ అండ్ ఫ్రెష్ వేకెన్సీస్ని ఏ విధంగా డిస్ట్రిబ్యూషన్ చేశారు డిస్టిక్ వైడ్గా, సర్కిల్ వైజ్గా, డివిజన్ వైజ్గా అని చెప్పని మనం ఒకసారి చూద్దాం. ఇక్కడ డివిజన్ వైజ్గా ఇస్తారు. అవి ఇక్కడ టూ టైప్స్ ఉంటాయండి. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ కానీ ఏబిఓలు కానీ ఏజెన్సీ ఏరియా అండ్ ఆ ప్లెయిన్ ఏరియాస్గా ఇస్తారు. ఇక్కడ చూస్తే ఏజెన్సీ ఏరియాలో ఒక నిమిషం చూద్దాం. ఇవి forest beat officer carry forward vacancies అండి. Carry forward vacancies eighty one అంతకుముందు మిగిలిపోయి ఉన్నాయి అన్నమాట. ఈ ఎయిటీ వన్లో ఏ డిస్టిక్ అంటే ఏ ఏరియాకి ఏ డివిజన్కి ఎన్ని పోస్టులు ఇచ్చారనేది ఒకసారి ఇక్కడ చూద్దాం. ఫస్ట్ వచ్చేసి ఆ, విజయనగరం. విజయనగరంలో ఒకే ఒక పోస్ట్ ఇచ్చారు. విశాఖపట్నం ప్లెయిన్ ఏరియా అండి, ఇది కూడా వన్ పోస్ట్. ఇవేంటి క్యారీ ఫార్వర్డ్ అండి. విశాఖపట్నంలో ఫోర్ ఏజెన్సీ ఏరియా ఇది. తర్వాత ఆ, నర్సీపట్నం లేదా ఆ, నర్సీపట్నం plain area only one vacancy, Paderu one vacancy, Chittoor four vacancies agency area, sorry Chintur అండి ఇది. తర్వాత ఏలూరు ప్లెయిన్ వచ్చేసి వన్ వేకెన్సీ. ఇక కృష్ణాలో కూడా వన్ వేకెన్సీ ఉంది. ఏలూరు ఏజెన్సీకి వచ్చి ఇక్కడ ఫైవ్ వేకెన్సీస్ ఇచ్చారండి. కృష్ణాలో ప్లెయిన్ ఓన్లీ వన్ వేకెన్సీ. గుంటూరుకు వచ్చేసి గుంటూరు కూడా ప్లెయిన్ ఏరియానే two vacancies. Giddalur plain area two vacancies, Markapur plain eight vacancies, Nellore plain five vacancies, Anantapuram plain two vacancies, Chittoor east plain eight vacancies ఉన్నాయండి. ఇక్కడ మనకి మార్కపూర్ అండ్ ఆ చిత్తూరులో ఈస్ట్ ప్లెయిన్లో మనకి ఎయిట్ ఎయిట్ మ్యాక్సిమం వేకెన్సీస్ ఉన్నాయి. చిత్తూరు వెస్ట్లో ప్లెయిన్ సిక్స్ వేకెన్సీస్ ఉన్నాయి. కడప plain three vacancies, Proddatur two vacancies. ఇక్కడ మ్యాక్సిమం రాజంపేట ప్లెయిన్లో నైన్ వేకెన్సీస్ ఉన్నాయి. ఇంకా ఆత్మకూరులో వచ్చేసి టెన్ ఉన్నాయండి. నంద్యాల వచ్చేసి ఫోర్ వేకెన్సీస్ ఉన్నాయి. ఇవన్నీ ప్లెయిన్ అనమాట. ఇవన్నీ eighty one F B O vacancies, carry forward vacancies అండి. ఇంకా ఫ్రెష్ వేకెన్సీస్ వచ్చేసి సేమ్ అదే ఆర్డర్ డివిజన్లో విజయనగరం వచ్చేసి ప్లెయిన్ ఏరియా త్రీ వేకెన్సీస్ ఇచ్చాడు. ఆ, విశాఖపట్నం ప్లెయిన్ ఏరియా వచ్చి ఇక్కడ చూడండి, విశాఖపట్నం ప్లెయిన్ ఏరియా వచ్చేసి టూ వేకెన్సీస్ ఇచ్చారు. ఆ విజయనగరం ప్లెయిన్ ఏరియా వచ్చేసి three vacancies, Srikakulam three vacancies, Narsipatnam two. Narsipatnam agency ఏజెన్సీలో ఎక్కువ వేకెన్సీస్ చూపించారండి ఇక్కడ.
నర్సీపట్నం వచ్చేసి ట్వెల్వ్ వేకెన్సీస్గా చూపించారు. Paderu agency five vacancies. Krishna district sorry కాకినాడకు వచ్చేసి ఫోర్ ఉన్నాయి. Twenty one vacancies Kakinada agency అండి. ఇకపోతే చిత్తూరు చింతూరు వచ్చేసి ఫోర్ ఉన్నాయి. Eluru plain five vacancies, Eluru agency two vacancies. కృష్ణాలో సెవెన్ ఇచ్చారండి, ఇక్కడ సెవెన్ వేకెన్సీస్ ఇచ్చారు, ప్లెయిన్ ఏరియానే. ఇంకపోతే గుంటూరు ట్వెల్వ్ వేకెన్సీస్గా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. గిద్దలూరు థర్టీన్ వేకెన్సీస్. మ్యాక్సిమం ఉన్న వేకెన్సీస్ అన్నీ ఇప్పటికి రిటైర్ అయిన రిటైర్మెంట్ జరిగిన ఇయర్లో లాస్ట్ మంత్ రిటైర్ అయిన వేకెన్సీస్ని కూడా కలుపుకొని ఇచ్చినట్లున్నారు. ఆ తర్వాత Markapur eleven, Nellore twelve, Anantapuram plain area eight, Chittoor వచ్చేసి సెవెన్, ఈస్ట్ వెస్ట్ వచ్చేసి నైన్, ప్లెయిన్ ఏరియా కడప ప్లెయిన్లో సిక్స్ ఉన్నాయి. ఆ ప్రొద్దుటూరు టూ, తర్వాత రాజంపేట వచ్చేసి ఫోరు, తర్వాత కర్నూలు ఫోర్ ఉన్నాయి. ఇకపోతే నంద్యాల వచ్చేసి టెన్ ఉన్నాయండి. ఇంకా సెవెన్ సెవెన్ ఏమో మనకి ఇక్కడ ఆత్మకూరు ఉన్నాయి. ఇలా వన్ సెవెంటీ ఫైవ్ వేకెన్సీస్ ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఇక ఏబీఓ వేకెన్సీస్ క్లియర్గా చూసుకోండి. ఏబీఓ కూడా సేమ్ ఇలానే ఇచ్చారండి డివిజన్ వైజ్గా. ఓవరాల్గా సిక్స్టీ ఉన్నాయి క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్. అదేవిధంగా ఇక్కడ చూసుకోవచ్చు మీరు డివిజన్ వైజ్గా. ఇక్కడ డివిజన్ వైజ్గా మ్యాక్సిమం ఇక్కడ వచ్చేసి నైన్ ఉన్నాయండి. ఏ డివిజన్లో ఇచ్చారంటే చింతూరు ఏజెన్సీలో మ్యాక్సిమం వేకెన్సీస్ చూపించారు. కృష్ణాకు వచ్చేసి టూ వేకెన్సీస్ చూపించారు. ఓకేనా. ఇంకా పోతే ఫైవ్ వేకెన్సీస్ వచ్చేసి నెల్లూరు ఇవే అండి. మిగిలినవన్నీ కూడా టూ త్రీ ఉన్నాయి. ఒక దగ్గర వచ్చేసి ఫోర్ వేకెన్సీస్ ఏలూరు ఏజెన్సీ ఇచ్చారు. ఇలా maximum vacancies, fresh vacancies, assistant B K sorry carry forward vacancies అండి. ఇకపోతే ఇప్పుడు చూడండి మ్యాక్సిమం పోస్టులు మనకి ఏబిఓనే మెన్షన్ చేశారు. ఎక్కడ కూడా వేకెన్సీ లేకుండా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సారీ మినిస్ట్రీకి వచ్చేసి మనకి పవన్ కళ్యాణ్ గారు అండి, డిప్యూటీ సీఎం గారు. ఇక్కడ వేకెన్సీస్ ఉండకుండా ఫిలప్ చేయాలని ఆదేశాల మేరకు ఇలా ఇచ్చినట్లున్నారు. ఇకపోతే ఇవి చూడండి, శ్రీకాకుళం ప్లెయిన్ ఏరియా అండి, టెన్ ఫైవ్ ఉన్నాయి. విశాఖపట్నం విశాఖపట్నం ప్లెయిన్ ఏరియాలో ప్లెయిన్ ఏరియాలో టెన్ ఉన్నాయి. విజయనగరం ఏజెన్సీలో త్రీ ఉన్నాయి. ఆ విశాఖపట్నం ప్లెయిన్లో సిక్స్ ఉన్నాయి. ఇకపోతే ఎయిట్ ఉన్నాయి విశాఖపట్నం ఏజెన్సీలో. ఏజెన్సీలో ఎక్కువ పోస్టులు ఉన్నాయండి. ఇక్కడ చూడండి, పాడేరు ఏజెన్సీకి వచ్చేసి థర్టీ ఉన్నాయి. కా కాకినాడ ఏజెన్సీకి వచ్చేసి కూడా ఇక్కడ థర్టీ ఉన్నాయి మ్యాక్సిమం పోస్టులు అండి. ఇకపోతే ఇక్కడ చూడండి థర్టీ సిక్స్ ఉన్నాయి మనకి నెల్లూరు నెల్లూరులో. నెల్లూరు మరి ఇది ప్లెయిన్ are agency అనేది మెన్షన్ చేయలేదు, ప్లెయిన్ అయి ఉండొచ్చు మోస్ట్లీ. ఆ థర్టీ సిక్స్ వేకెన్సీస్ ఇక్కడ మెన్షన్ చేశారు. ఇది మ్యాక్సిమం పోస్టులు అండి. ఇకపోతే మనకి నర్సీపట్నంలో నైన్, తర్వాత పాడేరు ఏజెన్సీలో సిక్స్ ఉన్నాయి. తర్వాత ఏలూరు ప్లెయిన్లో ఫిఫ్టీన్ ఇచ్చారు. ప్లెయిన్లో ఫిఫ్టీన్ అంటే మ్యాక్సిమం అండి, చాలా మంచి అవకాశం అది. తర్వాత ఏలూరు ఏజెన్సీలో థర్టీన్ ఉన్నాయి. కృష్ణాలో సెవెన్ ఇచ్చాడండి, సెవెన్ వేకెన్సీస్. ఎస్, కంప్లీట్గా ఫిలప్ చేస్తున్నారు, ఎక్కడ కూడా వేకెన్సీ కనిపించదు రిటైర్ ఇక నుంచి రిటైర్ అయితే తప్ప.
ఇంకపోతే మనకి సిక్స్టీన్ ట్వంటీ వన్ వచ్చేసి గిద్దలూరు ఇచ్చారు. గుంటూరుకు వచ్చేసి ఫో సిక్స్టీను, గుంటూరు సిక్స్టీను, గిద్దలూరు వచ్చేసి ట్వంటీ వన్. ఇవన్నీ ప్లెయిన్ ఏరియాస్ అండి. ఏజెన్సీకి పర్టికులర్గా మెన్షన్ చేశారు. ఆత్మకూరు నైన్టీను, తర్వాత నంద్యాల వచ్చే నంద్యాల సిక్స్టీను, కర్నూలు వచ్చే థర్టీను, రాజంపేట థర్టీన్, ప్రొద్దుటూరు, ఇవన్నీ చూడండి. ఇంకో ఇక్కడికి వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఇచ్చారు. ఇక్కడ చిత్తూరు ఈస్ట్, చిత్తూరు వెస్ట్కి వచ్చేసి ట్వంటీ త్రీ ఇచ్చారు. మనం ఆ డివిజన్కి మాత్రమే ఎలిజిబుల్ అవుతామండి. డివిజన్ వైజ్గా డిస్టిక్ నథింగ్ బట్ డివిజన్ అని కూడా ఒక్కోసారి తీసుకోవచ్చు. కొంత ఏరియా లిమిటెడ్గా ఉంటుంది లిమిటెడ్గా ఉంటుంది అనమాట. ఇలా మనకి twenty six districts new districts ప్రకారం న్యూ డివిజన్స్గా డివైడ్ చేసి ఇచ్చారనమాట. అయితే ఒక్కోసారి ఏమవుద్దంటే డివిజన్ అనేది ఇప్పుడు కృష్ణా డిస్టిక్ ఉందనుకోండి, ఎన్టీఆర్ డివిజన్ అంటే కృష్ణా డివిజన్గా ఉండేది. ఇప్పుడు అంతకుముందు కృష్ణా డివిజన్ ఇప్పుడు టూగా డివైడ్ అయింది. కానీ వేకెన్సీ ఇక్కడ చూపించింది మాత్రం ఒక డివిజన్ కిందే చూపించారు. సో ఇలా బ్రేకప్ ఆఫ్ the vacancies ఉన్నాయండి. కొంచెం జాగ్రత్తగా ప్రిపేర్ అయితే ఈజీగా ఏబిఓ అండ్ ఎఫ్బిఓ ఆ పోస్ట్ క్రాక్ చేయడం అనేది పెద్ద కష్టమైన పని ఏం కాదు. డెడ్ ఈజీ ప్రాసెస్ అండి. ఎవరైతే ఆల్రెడీ కానిస్టేబుల్కి ప్రిపేర్ అయి ఉన్నారో, పీసీగా పోలీస్ కానిస్టేబుల్గా ప్రిపేర్ అయి ఉన్నారో, మీకు డెడ్ ఈజీ అండి. జస్ట్ అటెంప్ట్ చేస్తే వస్తుంది. కొంచెం మీరు జనరల్ సైన్స్ మీద కొంచెం గ్రిప్ తెచ్చుకుంటే, general knowledge sorry general studies and general science మీద కొంచెం గ్రిప్ తెచ్చుకుంటే, మీకు మ్యాథ్స్ ఆల్రెడీ ప్రాక్టీస్ అయి ఉన్నారు కాబట్టి డెడ్ ఈజీ అండి. మీకు ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది కూడా నేను మీకు కమింగ్ వీడియోస్లో మీకు క్లారిటీ ఇస్తాను. Thank you thank you very much. All the very best.